అంజనా, అంజనా, నా షూ పాలిష్ చేసి పెట్టమన్నానుగా, పెట్టావా? ఇల్లు ఎగిరిపోయేలా అరిచాడు సుమంత్. వంటింట్లో డైనింగ్ టేబుల్ శుభ్రం చేస్తున్న అంజన పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆ పరిగెత్తటంలో కంగారుగా వంటింటి గడప కుడికాలి గోటికి తగిలింది. గోరు చిట్లిపోయి రక్తం చిందింది. అయినా అంజనా కళ్ళల్లో నీళ్లు తిరగలేదు. అసలు ఆ గాయాన్ని పట్టించుకోలేదు. ఆ పాలిష్ చేశానండి, గుమ్మం దగ్గర నిలబడి భయం భయంగా చెప్పింది. దీన్ని పాలిష్ అంటారా? షూ తీసి విసురుగా ఆమె మీదకు విసిరాడు. అది ముందే ఊహించి ఆమె చటుక్కున పక్కకు తప్పుకుంది. ఒక్క పని కూడా సరిగ్గా రాదు. ఎందుకొస్తుంది? పెద్ద పెద్ద చదువులు ఎలగబెట్టావు కదా, అందులోనూ యూనివర్సిటీ ఫస్ట్ ఆయే. పోనీ ఏదైనా మంచి ఉద్యోగం వెలగబెట్టి ఉద్ధరిస్తుందా అని అంటే అది లేదు. అసలు ఈ తద్దినాన్ని నా తలకెత్తిన అమ్మా నాన్నలను అనాలి. ఇలాంటివి వినటానికి అలవాటు పడిపోయిన ఆ చెవులు ఆ మాటలను మనస్సు దాకా వెళ్ళనివ్వకుండా ఆపేశాయి. చేతులు యాంత్రికంగా ఆ షూని మరొకసారి పాలిష్ చేసి అతని ముందు ఉంచాయి. తను ఎన్ని మాటలు అంటున్నా ఉలక్కుండా పలక్కుండా రాయిలా ఉన్న అంజనను చూస్తే అతని కళ్ళలో అమృతాంజన్ తగిలినంతగా మండిపోయింది. అకారణంగా నెట్టేశాడు ఆమెను. తూలిపడిన అంజనా తల గోడకి తగిలి నుదురు చిట్లి రక్తం వస్తున్నా పట్టించుకోకుండా బయటికి వెళ్ళిపోయాడు నిస్తేజంగా. నీరసంగా అలానే కూర్చుండిపోయింది అంజనా. తప్పు చేశావు అంజనా, చాలా పెద్ద తప్పు చేశావు. ఈ నాలుగు నెలల్లోనే ఈమె ఈ మాట అనుకోవటం ఇది ఎన్నోసారో ఆమెకే తెలియదు. సుమంత్ అందంలో, ఆస్తిలో, చదువులో, ఉద్యోగంలో అన్నింటిలోనూ ఆమెకు తగినవాడే. కానీ అంతరంగాల్లో మాత్రం చాలా తేడా ఉంది. అది తెలియక తను తన తల్లిదండ్రులు మోసపోయారు. తమకే కాదు, అతని అసలు స్వరూపం అతని తల్లిదండ్రులకు కూడా తెలియదు. అది అతని గొప్పతనం మరి. నివురుగప్పిన నిప్పులాంటి అతను తన జీవితాన్ని కార్చిచ్చులా కాల్చేస్తూ ఉంటే అలా జీవితాన్ని అతని అహంకారం అనే అగ్నికి ఆహుతి చేసి అంతం అయిపోవటమేనా? No, never. తను ఈ ప్రమాదం నుంచి బయటపడాలి. తన తెలివి, చదువు ఇలా ఎందుకు కొరకాకుండా పోకూడదు. చక్కగా తన చదివేదో తన లోకమేదో అన్నట్లు ఉండేదాన్ని. అతని చూపులు వెంటాడి ఒకే వీధిలో ఉంటున్న కనీసం ముఖపరిచయం తప్ప పరిచయమైనా లేని తనని పరిచయం చేసుకుని తన తల్లిదండ్రులతో మంచిగా ఉంటూ, అంజు ఎంత తెలివైన అమ్మాయండి, అలాంటి అమ్మాయి భార్యగా దొరకడం చాలా అదృష్టం అని అంటూ అతని అభీష్టాన్ని చాలా తెలివిగా తెలియపరిచాడు. మా తల్లిదండ్రులు కూడా అతని మాటలు విని ఇష్టపడ్డారు.
అతనికి మన అంజు అంటే చాలా ఇష్టమండి. ఎలాగూ దాని చదువు పూర్తయి ఉద్యోగంలో కూడా చేరిపోయింది. కాబట్టి ఇక పెళ్లి చేసేద్దాం. మంచి చదువు, ఉద్యోగం, పెద్దగా బాదర బందీలు ఏమీ లేవు. అతని కుటుంబం కూడా మనకు తెలిసిన వాళ్లే. పైగా మన అమ్మాయిని బాగా ఇష్టపడుతున్నాడు. ఓసారి వెళ్ళి వాళ్ళతో మాట్లాడదామండి అంటున్న అమ్మను తను పెద్దగా వారించలేకపోయింది. అభ్యంతరం చెప్పటానికి తనకు కారణాలు ఏమీ కనపడలేదు. కానీ అతను పెద్ద అమెరికన్ కంపెనీలో జాబ్ వచ్చిందని, త్వరలో అక్కడికి వెళ్ళిపోతాడు అని చెప్పినప్పుడు మాత్రం తను కాస్త ఆలోచించింది. తనకు అమెరికా వెళ్ళే ఉద్దేశం లేదని, తాను చేసే ఈ కంపెనీలో తనకి జాబ్ సాటిస్ఫాక్షన్, వాళ్ళు ఇస్తున్న జీతం అన్నీ బాగానే ఉన్నాయని తను అన్నప్పుడు అతను ఏమన్నాడు? నాకు కూడా అమెరికా మీద మోజేమీ లేదు. కానీ మనం ఒక సంవత్సరం లేదంటే రెండు సంవత్సరాల పాటు అక్కడ టెక్నాలజీ అంతా నేర్చుకుంటే పర్సనల్గా మనకు కూడా మంచే జరుగుతుంది. అతని మాటల్లో లాజిక్ ఉందని తనని ఆలోచించేలా చేసింది. అదే టైంలో తన కంపెనీ వాళ్ళు తనని ఒక ప్రాజెక్టు పని మీద అమెరికా పంపాలి అని నిర్ణయించటం అంతా తన అదృష్టమే అని మురిసిపోయింది. కానీ కలలో కూడా తన బతుకు ఇలా అవుతుంది అని ఊహించుకోలేకపోయింది. ఒకే చోట ప్లేస్మెంట్ రావటం, అందులోనూ అమెరికా లాంటి చోట అంతా తన అదృష్టాన్ని పొగుడుతూ ఉంటే తను ఎంతగానో మురిసిపోయింది. పెళ్ళైన నాలుగు నెలలకే తనకు కంపెనీ వీసా అరేంజ్ చేసి అమెరికా పంపించారు. ఆ తర్వాత రెండు మూడు నెలల దాకా అంతా బాగానే గడిచింది. అంజనా, ఇద్దరం ఉదయం నుంచి రాత్రి దాకా అలసిపోయి రావటం మళ్ళీ రొటీన్. అసలు లైఫ్లో ఏ ఎంజాయ్మెంట్ లేదు. నేను సంపాదిస్తున్నది మన ఇద్దరికీ చాలదా చెప్పు? నువ్వు హాయిగా జాబ్ మానేసి ఇంట్లోనే ఉండిపోకూడదు అని అంటూ మొదలైంది. అదంతా తన మీద ప్రేమతోనే అని అనుకుని తను మురిసిపోయింది. కానీ కంపెనీతో అగ్రిమెంట్ అయ్యింది. కంపెనీ ఖర్చుతో వాళ్ళ అరేంజ్మెంట్స్తో ఇక్కడికి వచ్చి ఇప్పుడు అర్ధాంతరంగా జాబ్ మానేయటం అనేది ఎలా కుదురుతుంది? అయినా తనకి అదేమీ ఇబ్బందిగా లేదని, హాయిగానే ఉన్నానని, ఇంత చదువు చదివి ఉద్యోగం మానేసి కూర్చోవటం ఎందుకు అనే ప్రశ్నకు అతను చూసిన చూపు ఇప్పటికీ మర్చిపోలేకపోతుంది. ఆఖరికి తను ఏం చెప్పినా వినటం లేదని, తను వర్క్ లోడ్ ఎక్కువగా ఉండి ల్యా వీకెండ్ ఇంట్లో వర్క్ చేసుకోవటానికి ల్యాప్టాప్ తెచ్చుకున్నప్పుడు తనకి తెలియకుండానే అతను తన అసైన్మెంట్ మార్చటం వలన తన కంపెనీకి చాలా లాస్ రావటం, వాళ్ళు తనని తన వర్క్ని అవమానించి ఉద్యోగంలో నుంచి పీకేయటం అంతా కలలా జరిగిపోయింది. అప్పటి నుంచి బయటపడింది అతను అసలు బండారం.
అతనికి తనంటేనే కాదు, అసలు ఆడవాళ్లంటేనే చులకన. వాళ్ళు అన్ని రంగాలలోనూ ప్రతిభ చూపి పైకి రావటం ఓర్చుకోలేని మనస్తత్వం అతనిది అని తెలిసిన రోజు తను పడిన బాధ వర్ణనాతీతం. ఈ ఆడవాళ్ళు పనీపాట లేకుండా కూర్చుని పుస్తకాలు బట్టి పట్టేసి కాలేజీల్లోనూ యూనివర్సిటీల్లోనూ మంచి మార్కులు కొట్టేసి వగలు హొయలు చూపించి మంచి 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 జీతాలతో మంచి మంచి ఉద్యోగాలలో చేరిపోతున్నారే తప్ప అంతకంటే ఇంకేం కాదు అంటున్న అతన్ని చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు తనకి మొదట్లో. కానీ తన పని ఏడవటమే అని అతనే డిసైడ్ చేసేశాడు. మొదట్లో ఈటెల్లాంటి మాటలతో మనస్సును విరిచేశాడు. అప్పటికి తను మొండిగా కన్నీరు పెట్టకుండా ఉండటాన్ని చూసి మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా మొదలుపెట్టాడు. తను ఎలాగైనా సరే ఈ నరకం నుంచి బయటపడాలి. అందుకు ఏమాత్రమూ అవకాశం లేకుండా తన చేతికి పైసా అందకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. తను ఎవరికి ఏం చెప్పినా నమ్మకుండా తన గురించి అందరితోనూ ఇలా చెప్పాడు. తన జాబ్ పోయింది, అందుకే డిప్రెషన్లో ఉన్నానని, ఆ వెధవ జాబ్ సంపాదన తనకు అంజు కంటే గొప్ప ఏమీ కాదని, తను ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నా ఆ డిప్రెషన్లో నుంచి బయటపడటం లేదని ఇంటా బయట అందరినీ నమ్మించేశాడు. అసలు రేపు తనను చంపేసి ఆత్మహత్యగా చూపించినా అంతా నమ్మేస్తారు, అందులో ఆశ్చర్యం ఏమీ లేదు. అందుకే తను చాలా ఆలోచించి అడుగు వేయాలి. ఆలోచనలతో అసలు కాలమే తెలియటం లేదు అంజనకు. కడుపులో ఆకలి అరిచి అల్లరి పెట్టడంతో ఈ లోకంలోకి వచ్చి పడింది. ఇంకా ఎక్కడ పని అక్కడే ఉంది. మళ్ళీ ఆ రాక్షసుడు వచ్చేలోపు ఇల్లంతా అద్దంగా సర్ది అన్నీ అరేంజ్ చేయాలి. తను అర్థం పర్థం లేకుండా ఆలోచిస్తూ తిని తినక ఆరోగ్యం పాడు చేసుకోవటం నిజంగానే డిప్రెషన్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అప్పుడు నిజంగా వీడు చెప్పినట్లుగానే జరిగిపోతుంది. తను బాగా ఆలోచించి అడుగు వేయాలి. ఇప్పట్లో ఇంట్లో నుంచి పంపడు. వాడికి నాతో ఆడుకోవటం మీద మోజు ఇంకా తీరలేదు. అతడు ఎంత తెలివిగా తనని బంధించేశాడో తను అంతకంటే తెలివిగా అతన్ని దెబ్బతీయాలి. తనలో ఏ తెలివితేటలు చూసి అతను ఓర్చుకోలేకపోయాడో వాటితోనే అతన్ని దెబ్బతీయాలి. అది ఎలాగా అనేది చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఈ ఆలోచనతో కొత్త ఉత్సాహాన్ని నింపింది ఆమెలో.
అతనికి ఏమాత్రము అనుమానం రాని విధంగా మసులుకుంటూ అతను పెట్టే టార్చర్ని భరిస్తూ తనకు ఇష్టమైన సబ్జెక్ట్లో మంచి పట్టు సంపాదించి అమెరికన్ యూనివర్సిటీలో పీహెచ్డీ సంపాదించాలి. అప్పుడు తను భరిస్తున్న ఈ గృహహింసకు ఒక ఫలితం ఉంటుంది. ఎస్, అదే చెయ్యాలి. ఎవరైతే తన తెలివితేటలను, ఉన్నతిని చూసి ఓర్చుకోలేక తనను టార్చర్ చేశారో వాడి నీడలోనే తను అనుకున్నది సాధించి విజేత కావాలి. ఆడవాళ్ళంటే ఆడుకునే బొమ్మలో, కాళ్ల కింద చెప్పులో కాదని వాళ్ళు కూడా ప్రాణం, ప్రతిభ, పట్టుదల, సామర్థ్యం అన్నీ ఉన్న తనలాంటి ప్రాణులే అన్న సత్యం వాడు గ్రహించాలి, అంగీకరించాలి. అంజనా తెలివితేటలు పూర్తిగా అర్థం చేసుకోలేకపోయినా సుమంత్ ఆమె ఎక్కడ వెళ్ళిపోతుందో అని ఆర్థిక స్వాతంత్ర్యం అయితే లేకుండా చేశాడు. కానీ మిగతా విషయాలు పట్టించుకోలేదు. తను ఆఫీస్కి వెళ్ళాక చకచకా పనులన్నీ చేసుకుని ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల దాకా తదేక దీక్షతో, పట్టుదలతో ఇంట్లో ఉన్న అతని పుస్తకాల నుంచే తనకు కావలసిన సమాచారాన్ని సేకరించుకుంటూ ఆ విషయం అతనికి తెలియకుండా జాగ్రత్త పడింది. అంజనది ఫోటోగ్రాఫిక్ మెమొరీ. అది ఆమెకు చాలా ఉపకరించింది. ఆమె థీసిస్ రెడీ చేసి ఫ్లాపీ రూపంలో పొందుపరిచింది. అది యూనివర్సిటీ వాళ్లకు ఎలా చేర్చాలి అన్నదే ఇప్పుడు ఆమె సమస్య. అంజనా ఓర్పుతో విసిగిపోయాడు సుమంత్. తనను కనికరించమని, హింస పెట్టవద్దని బతిమలాడుతుంది అని ఎదురుచూసిన అతనికి ఆమె ఓర్పు ఒక పెద్ద సవాల్గా మారిపోయింది. బతిమాలదు, బెదిరించదు, కోప్పడదు, భయపడదు, కన్నీరు పెట్టదు. అన్నిటికీ అతీతంగా నిర్లిప్తంగా ఒక మౌనిలా ఉంటున్న ఆమె అతనికి అర్థం కావటం లేదు. ఇన్నాళ్లుగా ఆడిన ఆ హింసాట అతనికి బోరైపోయింది. ఎలాగైనా ఆమెను వదిలించుకోవాలి అనే ఆలోచన వచ్చేసింది. కానీ ఎవరికి ఏ అనుమానం కలగకుండా చాలా న్యాచురల్గా ఉండాలి. ముందుగా తాము చాలా అన్యోన్యమైన జంట అని అందరూ గుర్తించాలి. తరువాత ఇక అసలు పని. అంజనా, సాయంత్రం మనం పార్టీకి వెళుతున్నాము. చాలా అందంగా చక్కగా తయారవు. చాలా రోజుల తర్వాత, కాదు కాదు చాలా నెలల తర్వాత వచ్చిన ఆ మాటకు అయోమయంగా చూసింది అంజనా. ఏమిటి అలా నిలువు గుడ్లేసుకొని చూస్తున్నావు? నేను చెప్పింది తెలుగులోనే, అర్థం కావటం లేదా? అయినా అంత పెద్ద చదువులు చదివిన నీకు ఇంత చిన్న విషయం అర్థం కాకపోవటమా అని పెళ్ళున నవ్వాడు.
తను బయటికి వెళ్ళబోతున్నాను అన్న విషయం ఒక్కటే అర్థమైంది నాకు. అంతే, ఆమెలో ఉత్సాహం ఉరకలు వేసింది. ఎర్ర గులాబీ మొక్కల్లాంటి ఆమె పెదాలు చిరునవ్వుతో అరవిచ్చుకున్నాయి. ఒక్క క్షణం ఆమె వైపు తదేకంగా చూశాడు సుమంత్. ఇక కొద్ది రోజుల్లో ఎలాగో తనకి దూరం కాబోతున్న ఆమెను ఇక బాధ పెట్టదలుచుకోలేదు. పైగా తను అనుకున్నది సాధించాడు. ఆమె చదువు, తెలివి, ఉద్యోగం, స్టేటస్ అన్నీ నిర్వీర్యం అయ్యాయి. ఇక ఆమె ఒక అందాల బొమ్మ అంతే. ఇక ఆమె మీద తనకు ఎలాంటి కోపము లేదు. సో ఉన్న కొద్ది రోజులు ఆమె మీద నిజమైన ప్రేమ కురిపిస్తా. దాని వలన తనకు లాభమే కానీ ఎలాంటి నష్టమూ లేదు కదా. నవ్వు మెరిసింది అతని ముఖంలో. అర్థం కాని ఆ చూపులను, అతని మనోభావాలు తెలియని ఆ నవ్వుని అయోమయంగా చూసింది ఆమె. ఈ నిర్బంధము నుంచి బయటకు తీసుకెళ్తాడు అన్న విషయం మాత్రం అర్థమై చాలా ఆనందం కలిగింది ఆమెకు. గత పది రోజులుగా తనని వేధిస్తున్న ప్రశ్నకు సమాధానం దొరికింది. ఇంత కష్టపడి తయారు చేసిన ఆ థీసిస్ బయటపడి యూనివర్సిటీ చేరటం ఎలాగా? తను ఎంతకాలం పడ్డ కష్టం నిష్ఫలమేనా అన్న బాధతో నిజంగానే డిప్రెషన్ మొదలయ్యే పరిస్థితులలో అతను చెప్పిన ఈ విషయం నిజంగా ఆమెను చాలా ఆనందపరిచింది. ఆ సాయంత్రం లేత నీలం రంగు డ్రెస్సులో నేలాలు పొదిగిన నగలతో అందంగా తయారైన ఆమెను మనస్ఫూర్తిగానే అభినందించి దగ్గరికి తీసుకున్నాడు సుమంత్. తన థీసిస్ ఫ్లాపీని హార్వర్డ్ యూనివర్సిటీలో పీహెచ్డీకి సబ్మిట్ చేస్తున్న తన అప్లికేషన్, దానితో పాటుగా అది ఎలాగైనా ఆ యూనివర్సిటీకి అందజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఒక లెటర్, దానిని జాగ్రత్తగా తన దుస్తుల్లో దాచుకుని తన ప్రయత్నం ఫలించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ బయలుదేరింది. నీలం రంగు సూటులో అంజనా చేతిలో చెయ్యి కలిపి ఆ పార్టీలో అడుగుపెట్టిన సుమంత్ అంజనాలు అందరి కళ్లకు విందయ్యారు. అనురాగంతో విన్నట్టే ఉన్నట్లుగా ఆమెను ఒంటరిగా ఒక్క సెకను కూడా వదలకుండా కాపలాగా ఉన్నాడు సుమంత్. పార్టీ అయిపోవస్తుంది. తనకు మళ్ళీ ఇలాంటి అవకాశం వస్తుందో రాదో అనే ఆందోళన ఆమెను కుదిపేస్తూ ఉంది. దేవుణ్ణి మనస్సులోనే పదే పదే ప్రార్థిస్తుంది. ఆ దేవుడు ఆమె ప్రార్థనను ఆలకించాడా అని అన్నట్లుగా మందు బాగా ఎక్కువైన ఒక మందుబాబు తూలి సుమంత్ షూట్ మీద మందు పోశాడు. అది క్లీన్ చేసుకోవటానికి సుమంత్ టాయిలెట్కి వెళ్ళగానే అప్పటికే అందరినీ చదివేసిన అంజనా గబగబా ఒక అతని దగ్గరికి వెళ్ళి ఆ కవర్ చేతిలో పెట్టి ఎలాగైనా తనకు ఆ సహాయం చేసి పెట్టమని రిక్వెస్ట్ చేసి చిటికలో వచ్చి అదే స్థానంలో కూర్చుంది. బాత్రూంలో నుంచి అదరాబదరాగా వచ్చిన సుమంత్ అక్కడే కూర్చొని ఎటో చూస్తున్న అంజనను చూసి అమ్మయ్యా అని అనుకున్నాడు.
ఇదంతా ఏమిటో అర్థం కాకపోయినా విషయం అర్థం చేసుకున్న ఆ అమెరికన్ ఆ కవర్ కోర్టులోకి తోసేసి అంజనకు కళ్ళతోనే ప్రామిస్ చేశాడు. అంజనా ఎవరో థీసిస్ తన ద్వారా ఎందుకు సబ్మిట్ చేయమంటుందో తెలియకపోయినా అతను చాలా సిన్సియర్గా, అంతకంటే పర్సనల్ ఇంట్రెస్ట్తో ఆ యూనివర్సిటీకి దానిని సబ్మిట్ చేయటమే కాకుండా అతి త్వరగా ప్రాసెస్ అయ్యి అంజనకు డాక్టరేట్ డిక్లేర్ అవగానే ఆ పేపర్స్ అన్నీ స్వయంగా ఆమె అందులో ఇచ్చిన అడ్రస్ వెతుక్కుంటూ మరీ ఇచ్చాడు. సుమంత్ ఆమె చావుకు పెట్టిన ముహూర్తం, అమెరికన్ ఆ డాక్టరేట్ ఇవ్వటానికి అనుమతి ఇచ్చిన యూనివర్సిటీ పత్రాలతో ఆ ఇంటికి చేరిన ముహూర్తం ఒక్కటే కావటం అంజన అదృష్టం. అంజన అదృష్టమో దురదృష్టమో ఈ అధ్వానమైన జీవితానికి తెరబడబోతుంది. దేశం కాని దేశంలో అయిన వాళ్ళు ఎవ్వరూ దగ్గర లేకుండా సుమారు సంవత్సర కాలం అష్ట కష్టాలు పడిన నీకు ఈ చివరి క్షణంలో మృత్యువుని నేనే, ఆప్తుడిని నేనే కావటం రియల్లీ గ్రేట్ కదూ. అందుకే నీకు అవకాశం ఇస్తున్నా. నువ్వు చివరిసారిగా ఏదైనా కోరుకో, నీ ప్రాణాలు తప్ప. యమధర్మరాజు సావిత్రిని అడిగినట్లుగా అడిగాడు సుమంత్. గత రెండు నెలలుగా అతను చూపిస్తున్న ప్రేమను, అతని చేరువను ఎలా అర్థం చేసుకోవాలో తెలియక అతను నిజంగా మారి మనిషి అయ్యాడా లేక ఇదో కొత్త డ్రామా అన్న డైనమా ఉన్న అంజనకు అసలు విషయం అప్పుడే అర్థమైంది. అంటే తన జీవితం ఎక్కడే ఇతని చేతుల్లోనే అంతం కాబోతుందా? అలా జరగటానికి వీల్లేదు. ముందు కాసేపు అతన్ని కబుర్లో పెడితే ఈలోగా ఎలా తప్పించుకోవటం అన్నది ఆలోచించాలి. కానీ తనకంత సమయం ఉన్నట్లు లేదు. చేతికి చిక్కిన పిట్ట ఎటుపోతుందిలే అన్న ధీమాతో ఉన్నాడు సుమంత్. అంతగా అయితే అతన్ని చంపైనా తను తప్పించుకోవాలి. అయినా కోటి ఆశలతో అతని చెయ్యందుకొని ఎంత దూరం వచ్చిన తనకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తుంది. ఏంటి, ఎలా తప్పించుకోవాలి అనా? నోవే. అతని అందమైన ముఖంలో వికృత ఆనందం. అది కాదు నేను ఆలోచిస్తున్నది. అసలు ఏమి ఆశించి అందమైన మన జీవితాలను ఎలా చేస్తున్నావు? నేనంటే నీకు ఎందుకు పడదు? నాకు ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు సుమంత్. నాకు ఏం తక్కువైందని నన్ను ఇలా హింసించి అందం చెయ్యాలి అని అనుకుంటున్నావు? అందం, తెలివి, మంచి చదువు, సంపాదన ఉన్న నన్ను కావాలి అని వెంటపడి ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నావు. మరి ఎందుకింత రాక్షసంగా ప్రవర్తిస్తున్నావో తెలుసుకోవాలి అని కుతూహలం తప్ప నాలో ఇక ఏ ఆలోచనలు లేవు. చెప్పు, ఇదంతా ఎందుకు చేస్తున్నావు? నాకు తెలిసి నేను నీకు ఏ రకమైన అన్యాయం చేయలేదు. మరి నీ పగకు కారణం ఏమిటి? కనీసం అది తెలిస్తే అయినా నేను ప్రశాంతంగా కళ్ళు మూస్తాను.
నిజంగానే ఆ ప్రశ్న తన మెదడుని తొలిచేస్తున్నట్లుగా అడిగింది అంజనా. అదే ఇప్పుడు నువ్వన్నావే, నాకేం తక్కువ, అందం, తెలివి, చదువు వగైరా అవే. అవన్నీ నీలో ఎక్కువగా ఉండటమే నా ఈ ప్రవర్తనకు కారణం. అందుకే నిన్ను వెంటపడి ప్రేమించి మరీ పెళ్లి చేసుకుంది, ఇంత దూరం తీసుకువచ్చింది. ఇప్పుడు నిన్ను చంపేశాక మళ్ళీ ఇంకొక అమ్మాయిని, అన్ని మెరిట్స్ ఉన్న అమ్మాయిని చేసుకుంటాను, దాన్ని ఇలాగే అని అన్నాడు. భయంకరమైన శాడిజం కనిపిస్తుంది అతని ముఖంలో. అదే ఎందుకలాగా? అలా చేస్తే నీకు ఒరిగేదేముంది? పైగా మనిషిని చంపి తప్పించుకోవటం అంత సులువేం కాదు. దొరికిపోయావంటే ఇక నీ జీవితం అక్కడితో ముగిసిపోతుంది అంటున్న అంజనతో, దొరికిపోవటమా? అది కలలో మాట. లేకపోతే ఇదంతా ఎందుకు చేస్తున్నాను అని అంటావా? ఏమో మరి, నాకు చిన్నప్పటి నుంచి బాగా చదివి తెలివితేటలతో ఉన్న అమ్మాయిలంటే కోపం. అసలు అలాంటి వాళ్ళందరినీ చంపేయాలి అని ఉంటుంది. కానీ ఎలా? అందుకే ఎలా? పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతున్న అతనిలో తోడేలు కనిపించింది. అంజనకు ఎలా ఇతని నుంచి తప్పించుకోవటం అని ఆలోచిస్తున్న సమయంలో కారు ఆగిన శబ్దం వినిపించింది. ఎవరో తమ ఇంటి వైపుగా వస్తున్న అలికిడి వినపడింది. అంతే, ఇక ఆగలేదు. ఆమె హెల్ప్ హెల్ప్ అని పిచ్చి పట్టినట్లుగా అరవటం మొదలుపెట్టింది. అలా అరుస్తుందని ఆ టైంలో ఎవరో వస్తారు అని ఊహించని సుమంత్ ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. వెంటనే తేరుకొని ఆమెను గట్టిగా పట్టుకొని నోరు నొక్కేశాడు. అప్పటికే ఆ అరుపులు విన్న అమెరికన్ చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యాడు. లాక్ చేసి ఉన్న డోర్ని రివాల్వర్తో షూట్ చేసి తలుపులు తెరిచి గబగబా లోపలికి వెళ్ళి సుమంత్ చేతిలో విలవిలలాడిపోతున్నటువంటి అంజనాని చూస్తూనే సుమంత్ ముఖాన్ని పగిలేలా కొట్టాడు. ఇక ఆ తర్వాత సుమంత్ని పోలీసులు అరెస్టు చేయటం, అంజనకు డాక్టరేట్ రావటం. ఆ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో అంజనా ఇలా చెప్పింది. ముఖపరిచయం అయినా లేని అమెరికన్ చేసిన సహాయానికి ఎంతగానో సంతోషించింది. తనకు డాక్టరేట్ రావటంలో అతని సహాయాన్ని గొప్పగా పొగిడింది. తనకు డాక్టరేట్ రావటానికి ప్రథమ స్థానం మాత్రం సుమంతుదే అని చెప్పటంతో అందరూ ఆశ్చర్యపోయారు. అవును, నేను డాక్టరేట్ చేయాలని చిన్నప్పటి నుంచి అనుకున్నా. ఇంత త్వరగా అది ఇంత ప్రఖ్యాత విశ్వవిద్యాలయం ద్వారా దానిని పొందటం అనేది మాత్రం సుమంతే. అతని అసూయ ద్వేషం పగలా మారటం వలనే. లేకపోతే నేను అందరి ఆడపిల్లలానే పెళ్ళి పిల్లలు సంసారంలో పడిపోయేదాన్ని. కానీ సుమంత్ అసూయ ద్వేషాలు నాలో పట్టుదలని పెంచాయి. జీవితాన్ని అర్ధరహితంగా ముగించకూడదు, ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కోవాలి అనే పాఠం నేర్చుకున్నాను ఆ పరిస్థితుల నుంచి. అందుకే నేను అతనికి ఆజన్మాంతం కృతజ్ఞురాలిని. కానీ అతని పరిస్థితి తలుచుకుంటేనే బాధగా ఉంది. మంచి చదువు, చక్కటి ఉద్యోగం, జీవితం అన్నీ చేజేతులా నాశనం చేసుకున్న అతన్ని ఏమనాలి? నేటి పరిస్థితులలో మీడియా ప్రభావం వలనో లేదంటే మానసిక రుగ్మత వలనో ఎలాంటి ఆలోచనలు వచ్చినా ఏ సైకియాట్రిస్ట్నో కలిసి కౌన్సిలింగ్ తీసుకుని ఆ రుగ్మత నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. కానీ ఇలా జీవితం నాశనం చేసుకోవటం I hate him. అలాంటి పరిస్థితి ఎవరికైనా కలిగితే దయచేసి అలర్ట్ అవ్వండి. అంతేకాని ఎదుటివారి వినాశనాన్ని కోరుకుని మీరు నాశనం అవ్వకండి. Thank you అని ముగించింది. అంజనా ధైర్యానికి, మనోనిబ్బరానికి, సాధించిన విజయానికి ఎడతెరిపి లేకుండా అలా చప్పట్లు మోగుతూనే ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఆడపిల్లలకు ఆలంబనగా ఈ ప్రోగ్రాం మొత్తం లైవ్ టెలికాస్ట్ వచ్చేలా ఏర్పాటు చేశారు ఆ యూనివర్సిటీ వారు అంజనా అభ్యర్థన మీద. ఎందుకంటే ప్రపంచం నిండా చాలామంది అలాంటి అంజనలు ఉన్నారు, ఇలాంటి సుమంతులు కూడా ఉన్నారు. మరి అలాంటి వారికి ఇదే హెచ్చరిక, ఓ స్ఫూర్తి, మార్గదర్శకం కావాలి.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.